Sweetie, sweetie, నాన్న, అమ్మ, అమ్మ, తాత, అమ్మమ్మ, అమ్మమ్మ, నాని, అత్త, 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 అత్తరా, అక్క, బాబు, చెప్పమ్మా, బాబు, బాబు, బీబీ కాదురా, బాబు, బాబు, పాప, బాబాయ్, బాబాయ్, పిన్ని, పెద్దమ్మ, ఒరే పెద్దమ్మ, నేను పడుకుంటే మా అమ్మ నన్ను ఎందుకు హింసిస్తుంది అనుకుంటున్నావా స్వీటీ? ఆలోచిస్తున్నావా? నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వదా మా అమ్మ అని అనుకుంటున్నావు కదా? అవునా? అవునా? అయ్యో స్వీటీ, నిజంగా అనుకుంటున్నావా? సరేలే అయితే బాయ్ చెప్తావా మరి? కిస్సి పెట్టు. ఓ thank you. మళ్ళీ ఇంకొకటి పెట్టవా? సరే బాయ్ చెప్పు. బాయ్ స్వీటీ, బాయ్ చెప్పమ్మా. బాయ్ కూడా చెప్పవా? చెప్పు, బాయ్ చెప్పు. ఒరే ప్లీజ్ రా, బాయ్ రా. పాటలు పాడమన్నానా, బాయ్ చెప్పమన్నాను? Bye sweetie. ఏంటి ఏంటి పాటలు పాడుతున్నావా? పాడు. ఏ దెబ్బై దెబ్బై సాంగ్ పాడు స్వీటీ. బాబోయ్ ప్లీజ్ రా, మంచిగా పాడురా, మంచిగా మంచిగా పాడు. ఏమైంది? అమ్మో చున్నీ తగిలిందా? ఓకే, ఓకేనా? ఓకే. స్వీటీ నువ్వు స్కూల్కి వెళ్తావమ్మా? చెప్పు స్వీటీ, చెప్పవా? సరేలే బాయ్ చెప్పు అయితే. నీకు ఇంట్రెస్ట్ లేదు మాట్లాడటం, బాయ్ చెప్పు. ఏమైందిరా?